Hi Amar, how are you?
Hi bro, hi. I'm good. మీరు ఎలా ఉన్నారు?
సూపర్గా నన్ను కూడా బాగున్నావు కదా.
యా
నైస్. ఇదిగో మా ఎస్బీ ఆడియో సబ్స్క్రైబర్స్కి ఒకసారి విషెస్ చెప్పేస్తే సరదాగా నీ గురించి మాట్లాడుకుందాం.
బేసిక్గా ఎస్బీ ఆడియో అంటేనే అసలు పాట రూపంలో నేను చెప్పాలి హాయ్ హలో అనేసి, బట్ నాకు అంత సింగర్ని కాదు, శ్రీరాజ్ బ్రో అంత సింగర్ని అయితే అసలు కాదు. కాబట్టి హాయ్ అండి. అండ్ Bigg Boss reviews కూడా చాలా అద్భుతంగా ఇస్తున్నారు బ్రో. It's like super అనమాట. నిజానికి మీరు రివ్యూస్ చెప్పడం కన్నా బిగ్ బాస్లో వెళ్ళి ఆడితే మీరు చూడాలని ఉంది. So hi,
Thank you, thank you so much, thank you so much. Next ఇప్పుడు జరుగుతున్న ప్రాజెక్ట్స్ ఏంటి నీకు?
ఇప్పుడు ప్రజెంట్ మన జీ తెలుగులో ముక్కుపుడక చేస్తున్నాను, అందరికీ తెలిసిందే.
ఓకే
అండ్ మన నెక్స్ట్ ఇంకా బ్రహ్మముడి వాళ్ళది ఒకటి ఈటీవీకి there asking, so ఇంకా ఫైనల్ టాక్స్ ఏం లేదు, have to see.
okay okay Movies ఏంటి పరిస్థితి?
మూవీస్ మా డైరెక్టర్ గారిది ఒకటి స్టార్ట్ అవుతుందండి, శ్రీరాజ్ గారు అనేసి మా డైరెక్టర్ గారే.
వెరీ గుడ్.
సో అందులో పవనిజం మీద ఒక సాంగ్ కూడా చేశాను అనమాట, చాలా అద్భుతంగా వచ్చింది. సో ఇన్ఫ్యాక్ట్ ఒకవేళ ఎవరన్నా చూడకుండా ఇప్పటివరకు ఉండకపోయింటే ఎస్బీ ఆడియో ఛానల్లోనే మీరు అక్కడికి వెళ్తే పవనిజం అనే సాంగ్ ఉంటుంది, ఒకసారి చూడండి. ఆ తర్వాత మీరే ఒప్పుకుంటారు, అరే ఇంత సూపర్ సాంగ్ ఎలా మిస్ అయ్యామురా అని.
ఎంత దూరం వెళ్ళాలన్నా ముందడుగు ఒకటే, ఎంతమంది మోసే చరిత్ర అయినా రాసేది ఒక్కడే. ఎక్కడికైనా ఇలాగే వస్తా, ఇలాగే ఉంటా, జనంలో ఉంటా, జనంలా ఉంటా, జనంలా ఉంటా, జనంలా ఉంటా, జనంలా ఉంటా.
అంటే అది ఇంకొంచెం చాలా హైప్తో చాలా హడావిడిగా దాన్ని ఇంకా జనాలు వదలాలనుకుంటున్నాను, అందుకే దాన్ని అంత ప్రమోట్ చేయలేదు. ప్రస్తుతానికైతే అది లిరికల్ వీడియో మాత్రమే ఉంది, ఫుల్ వీడియో ఎడిట్ అవుతుంది. అది కొంచెం గ్రీన్ మ్యాట్ షార్ట్స్ ఇవన్నీ యాడ్ ఆన్ ఉన్నాయి.
అవును అవును
తర్వాత అది ఎలక్షన్స్ అప్పుడు చేసింది కాబట్టి కొన్ని డైలాగ్స్ ఉంటాయి అందులో పవన్ గారివి, అవన్నీ కట్ చేసి సినిమాకి సంబంధించిన సాంగ్ లాగా దాన్ని రెడీ చేయాలి కదా, దానికి కొంచెం టైం పడుతుంది.
అవును
అది అయిన తర్వాత కొంచెం సెలబ్రిటీస్తో పెద్దవాళ్ళతో ఆ సాంగ్ని నేను రిలీజ్ చేస్తున్నాను. అప్పుడు టోటల్గా మీ అందరికీ అది ఇంకా హ్యాపీగా చూడడానికి చాలా బాగుంటుంది. అయితే ఆ సినిమాలో నెక్స్ట్ నేను చేయబోయే సినిమా అది, ఆ సినిమాలో తను హీరోగా చేస్తున్నారు. ముందు యాక్సెప్ట్ చేసినందుకు చాలా చాలా thanks.
ఇది ఇది లేదండి అసలు.
నేను actually I'm very happy and నేను చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతుంటాను. ఎందుకంటే శ్రీరాజ్ బ్రో అంటే is a multi talented person and not only direction, singing, dancer and story రైటింగ్లో కానీ ప్రతి దాంట్లో have a hell lot of like knowledge in that. And ఈయన ప్రీవియస్ మూవీస్ కూడా మీరు చాలా చూసి ఉంటారు. అండ్ రీసెంట్లీ మనకి నరసింహపురం సినిమా కూడా మన శ్రీరాజ్ బ్రో డైరెక్ట్ చేసిందే. ఆ సినిమా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా యూనిక్గా ఉంటుంది. ఇన్ఫాక్ట్ నేను ఆ సినిమా అప్పుడు చూసినప్పుడు అరే గట్స్ ఉండాలి ఇలాంటి ప్రాజెక్ట్ అయినా తీసుకొని సక్సెస్ చేయాలంటే. అండ్ ఇన్ఫాక్ట్ రీసెంట్గా దాంట్లో చేసిన పోస్టరే మేము మాట్లాడుకుంటూ ఉన్నాం. రీసెంట్గా ఒక వేరే మూవీలో కూడా అది like kind of like copied the same poster, but that's like big hero and sub subject, so not gonna talk about it. So that's what Sriraj Babu గారి డైరెక్షన్లో వర్క్ చేయడం I feel like a blessed.
Thank you, thank you so much నా మీద అంత నమ్మకం పెట్టుకున్నందుకు. ఇంతకుముందు మేము చేసిన సినిమాల్లో కూడా ఎవరైనా యాక్ట్ చేయాలనుకుంటే నా మీద ఉన్న నమ్మకంతోనే చేశారు. అలాగే తనకి నాకు కొంచెం తక్కువ పరిచయం ఉండే, కృష్ణా ముకుంద మురారిలో ఆదర్శగా చేశారు, మీకు గుర్తుపట్టారు కాబట్టి తెలుసు కాబట్టి మీకు బాగా చాలా ఇష్టమైన రోల్ కూడా మీ అందరికీ అది. అప్పుడు నేను అందులో చేయడం, ఇలా ఇద్దరం కలవడం, మా ఒక ఆలోచనలు సేమ్ ఒకే ఒకే పాత్రలో ఉండడంతో ఏంటంటే తనైతే నాకు కంఫర్టబుల్గా ఉంటాడు, ఈ ప్రాజెక్ట్కి చేయడానికి బాగుంటుందనే ఉద్దేశంతో తీసుకోవడం జరిగింది. దానికి తగ్గట్టే తను అప్పటి నుంచి ఇప్పటికీ అలాగే ఉన్నాడు. కాస్త ప్రాజెక్ట్ లేట్ అయింది, లేట్ అయినా తను అప్పుడు ఏ ఇదితో ఉన్నాడో, ఏ జోష్తో ఉన్నాడో, ఎనీ టైం నేను కలిసినప్పుడు అదే జోష్ అదే ఫీల్, అంతే తప్ప అరే ప్రాజెక్ట్ ఇంకా జరగట్లేదు అనేది ఎప్పుడు తన ఫేస్లో నాకు కనిపించలేదు. హండ్రెడ్కి two hundred percent next year Jan Feb March April మేలో హండ్రెడ్ పర్సెంట్ సినిమా రిలీజ్ అవుద్ది. అది ప్రేమలో పాపలు బాబులు అనే టైటిల్. ఆ టైటిల్లో కొంచెం చేంజెస్ ఉంటాయి, మేబీ సేమ్ టైటిల్ ఉండకపోవచ్చు, కాస్త మారచ్చు. అప్పుడు ఇప్పుడున్న ట్రెండ్ బట్టి ఆ టైటిల్ కూడా మారచ్చు కొంచెం అటు ఇట్లో. డెఫినెట్గా మేలో అయితే మీ అందరి ముందుకి ఆ సినిమాని తీసుకొస్తున్నాను. తను హీరోగా ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్, అద్భుతమైన స్టోరీతో మీ ముందుకు రాబోతున్నాడు. ఇది నేను నీకు చేస్తున్న ప్రామిస్, ఎందుకంటే నువ్వు నమ్మావు కదా, నేను రోజులు లేట్ అయినందుకు కూడా ఇంకా నిలబడ్డావంటే డ్యామ్ షూర్ ఈ సినిమా బాగా జరిగి డెఫినెట్గా మన ఇద్దరికి మంచి సక్సెస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
డెఫినెట్గా.
ఇంకా నెక్స్ట్ నువ్వు ఏమన్నా ఓకే నా ప్రాజెక్ట్ ఎలాగ ఉంది, మన డబ్బు మనమే కొట్టుకుంటే ఏం ప్రాబ్లం లేదు, అడిగేవాడు లేడు మనల్ని. నువ్వు ఫర్దర్గా ఇంకెవరైనా అప్రోచ్ అయ్యి నిన్ను ఏమైనా సినిమాల కోసం అడిగారా, ఆ ప్రాజెక్ట్స్ ఏమైనా ఉన్నాయో చెప్పు.
బేసిక్గా మనకి ఇండస్ట్రీ అంటేనే అది ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేమండి. మనకి ఈరోజు మనం ఖాళీగా ఉన్నాం ఫీల్ అవుతూ ఉంటాం, but next day complete busy అయిపోతాం అనమాట. సో మనకి ప్రాజెక్ట్స్ ఒకసారి మనకి సడన్గా స్లోగా మనం ప్రాజెక్ట్స్ చేస్తూ ఉంటాం, అదే టైంలోకి వేరే వాళ్ళు వచ్చి అడుగుతారు. సో ఒకే టైంలో రెండు మూడు చేయడానికి మనకి కుదరకుండా ఉండకపోవచ్చు.
నాతోనే మాట్లాడు, పర్లేదు.
సో ఒకసారి ఖాళీగా ఉన్నప్పుడు మరి రెండు మూడు ప్రాజెక్ట్స్ చేసేటప్పుడు సడన్గా వచ్చి వర్క్ అడవచ్చు. సో అలాగా మిస్ అవుతూ, బట్ ఏది జరిగినా మనం మంచి కోసమే అంటారు కదా, సో దానికోసమని సాయి లైక్
అంతే, హండ్రెడ్ పర్సెంట్. అది రీసెంట్గా ఏదో ప్రాజెక్ట్ వచ్చిందని అన్నారు, మూవీకి సంబంధించి?
యాక్చువల్లీ మూవీస్ సంబంధించి ఒకటి కొన్ని కొన్ని వస్తున్నాయి బ్రో, కానీ ఫైనల్ అయ్యి మనకి సెట్స్కి వెళ్ళేంత వరకు ఆ, మనకి కన్ఫర్మేషన్ ఉండదు కదా.
ఓకే, సెట్స్కి వెళ్ళే వరకు కొంచెం అదే కదా,
అండ్ అది అది అయితే కానీ నేను, ఎందుకంటే కాన్ఫిడెన్స్ ఉండదు కదా, ఆ, మనకి కట్ చేసి సినిమా చేసి రిలీజ్ అయ్యి స్క్రీన్ ముందుకు వచ్చేంత వరకు చెప్పకుండా ఉంటేనే బెటర్ అది.
అదే కదా, అదే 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 కరెక్ట్ కరెక్ట్. నెక్స్ట్ నీకు డ్యాన్స్లో అల్టిమేట్ డ్యాన్స్ కదా నీది అసలు. మా అంటే అని అడిగితే నువ్వు సిగ్గుపడతావు చెప్పడానికి, కానీ ఎక్స్ట్రాడినరీ డ్యాన్స్ చేస్తావు, ఫిజికల్గా అంత ఫిట్గా మెయింటైన్ చేస్తావు. అసలు అది ఆ డాన్స్ ఎలాగా నువ్వు మామూలు నేర్చుకున్నావా, లేకపోతే బర్త్ అలా వచ్చిందా, ఏమైనా ప్రాక్టీస్ ఉందా, ఏంటి అసలు దాని కథ చెప్పు.
బై బర్త్ అయితే అస్సలు రాలేదు, బై బర్త్ అయితే అస్సలు రాలేదు.
ఇట్రా.
నేను స్టార్టింగ్లో చాలా షై ఫీల్ అవుతుండే, ఆమె షైగా చిన్న అంటే ఇప్పుడు ఇప్పుడు నేను ఇప్పుడు చూస్తున్న చిన్నపిల్లలు చి- ఇలా చిన్న చెప్తే ఇలా యాక్టింగ్ చేస్తున్నారు, ఇలా స్విచ్ చేసి అని నాకు షాక్ అనిపిస్తుంది. చిన్నప్పుడు నేనైతే నేను ఫస్ట్ అల్లూరి సీతారామరాజు నాటకం ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో కింద నుంచి మా అమ్మ అరే చీర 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 అంటుంటే నా ఎక్స్ప్రెషన్ ఇదేనండి,
<laughs> భయం భయం, stage fear.
ఇ- ఇదే ఉండింది నా expression, Stage fear ఉండింది. ఆ తర్వాత స్లోగా నేను డాన్స్ నేర్చుకున్నాను. ఆ, నేర్చుకునే ప్రాసెస్లో కూడా నాకేంటంటే ఆ ఫియర్ పోయి అండ్ ఫస్ట్ ఆ స్టెప్స్ నేర్చుకొని, ఆ తర్వాత ఆ గ్రేస్ ఇంప్రూవ్ చేసుకొని, then I learn semi classical also, folk, అలాగా మన ధూమ్ అని చెప్పి ఈటీవీ ప్రాజెక్ట్ అప్పుడు డీకి ముందు వచ్చేది.
Super super. Okay,
so అందులో we went to tell, నాకు ఒక గ్రూప్ ఉండేది. సో సెమీఫైనల్స్ అక్కడి వరకు వెళ్ళి వి పర్ఫార్మ్డ్. సో అలాగా step by step dance improve అవుతూ ఉంది. దాంతోపాటు ఫేమ్, నన్ను యాక్చువల్లీ నేను హైదరాబాద్లో నిలబడ్డాను అంటే just because of dance.
super super. నేను పవనిజం సాంగ్ చేశాను కదా నీతో, ఫస్ట్ మనం షూట్ అదే కదా స్టార్ట్ చేసాం.
అవును.
ఆ సాంగ్ నువ్వు చేస్తున్నప్పుడు లొకేషన్లో అందరూ అలా బి బిక్క చచ్చిపోయి చూసేవాళ్ళు అనమాట.
హా.
అంటే ఏంటంటే అరే ఇంత టాలెంటెడ్, ఇంత గ్రేస్తో డ్యాన్స్ చేస్తున్నాడు, ఎందుకు ఇంకా సీరియల్స్లో ఉన్నాడు, సినిమాకి వెళ్ళలేదా అని అక్కడ చాలామంది నన్ను అడిగిన వాళ్ళు ఉన్నారు.
హా.
లైట్ బాయ్స్ దగ్గర నుంచి, కెమెరా డిపార్ట్మెంట్ దగ్గర నుంచి, డాన్స్ డైరెక్టర్ దగ్గర, మన ఆనంద్ దగ్గర నుంచి అందరూ అరే ఇంత ఇదిగా ఇంత ఈజీగా చేస్తున్నారు కదా బ్రో, ఇంకెందుకు సీరియల్స్ చేస్తున్నారు, సినిమాలకి ఎందుకు ట్రై చేయలేదు మనోడు అన్నాడు.
హా. హా.
ఇది చేసేది సినిమా కదా, ఆపర్చునిటీ ఎప్పుడో ఒకసారి రా వస్తుంది, వెయిట్ అండ్ సీ, చేస్తాడు డెఫినెట్గా చేస్తాడని చెప్పేవాడిని.
హా.
నిజంగా గ్రేట్, నేర్చుకోకపోయినా దాన్ని అసలు ప్రాక్టీస్ మ్యాక్సిమం షోస్లో చేస్తావు కదా, మా టీవీలో జరిగే షోస్ కానీ ఈటీవీ ఏ shows జరిగినా.
Yeah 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 shows yeah yeah shows basically నన్ను స్టార్టింగ్ నేను మన టెలివిజన్ ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నన్ను యాజ్ ఎ డాన్సర్గా గుర్తించింది ఫస్ట్ జీ తెలుగు వాళ్ళు. So I did lot of shows in Zee Telugu, then Star మాలో కూడా చేశాను అనమాట.
okay
సో అలాగా డాన్సర్ అంటే ఈ అమర్ని పెట్టుకుంటే డాన్స్ అన్నది ఇరగొట్టేస్తాడు, డాన్స్ అన్నది అమర్ చూసుకుంటాడు అన్న అన్న ధైర్యం వచ్చేస్తుంది.
ఓకే ఓకే అది అంకదే ఆ ధైర్యం.
But end of the day మనకి ఎప్పటికీ ఎవరికైనా నాకు ఖడ్గంలో ఒక డైలాగ్ బాగా గుర్తుకొస్తుంది, ఆ ఒక్క ఛాన్స్, ఆ ఒకే ఒక్క ఛాన్స్.
okay <laughs> వెయిట్ చేయడమే,
సో ఆ ఒక్క ఛాన్స్ ప్రాపర్గా వచ్చేంత వరకు మనం సినిమా ఏం లేదు, ఇది ఒక అడుగు, అది రెండో అడుగు, ఆ అడుగు పడేంత వరకు వెయిట్ చేస్తూ ఉండాలి.
వెయిట్ చేయాలి, అంతే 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 Hundred percent. చాలామంది గొప్ప ఆర్టిస్టులు ఇప్పుడు ఇండస్ట్రీని వెళ్తున్న వాళ్ళ దగ్గర నుంచి, వెళ్తున్న డైరెక్టర్స్ దగ్గర నుంచి, రాజమౌళి గారి దగ్గర నుంచి, సీరియల్స్ నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు.
అవును అవును
రావు రమేష్ గారు వెళ్తున్నారు ప్ర ప్రకాష్ రాజ్ గారి తర్వాత అంటే ఆయన సీరియల్స్ నుంచి వచ్చిన ఆయనే.
అవును
అలాగే విక్రమ్ గారు అంత పెద్ద స్టార్, ఆయన కూడా సీరియల్స్ చేసిన రోజులు ఉన్నాయి, చిన్న చిన్న సినిమాలు చేసిన రోజులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అవును అవును
బట్ యష్ యష్ లాంటి ఒక పెద్ద director, KGF లాంటి డైరెక్టర్ కూడా, ఆ హీరో కూడా ఆయన సీరియల్స్లో అక్కడ యాడ్స్లో చేసిన సిచ్యువేషన్స్ ఉన్నాయి.
యష్ KGF super hit. అవును
ప్రకాష్ రాజ్ గారు ప్రకాష్ రాజ్ గారు అయితే దూరదర్శన్లో చేసిన సిచ్యువేషన్స్ ఉన్నాయి.
ప్రకాష్ రాజ్ గారు. అవును
పూరి జగన్నాథ్ గారు దూరదర్శన్ సీరియల్ అవి డైరెక్ట్ చేసిన రోజులు ఉన్నాయి.
అవును అవును
చెప్పలేము, నువ్వు అన్నట్టు ఏంటంటే ఒక టైం రావాలి, ఆ టైం వచ్చే వరకు ఆ శంఖంలో పోస్తే కానీ తీర్థం అవుదాం అన్నట్టుగా ఆ టైం వచ్చే వరకు మనం ఎన్ని డ్యాన్స్లు వేసినా ఎంత యాక్టింగ్ చేసినా ఆ ఏదోలా కొట్టుకుపోద్ది తప్ప కరెక్ట్ ఆ స్లాట్లో పడినప్పుడే దాని వాల్యూ తెలుస్తుంది.
అవును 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 ఎగ్జాక్ట్లీ.
అది డెఫినెట్గా నీకు త్వరలో వస్తుంది.
అవును
Hundred percent two thousand twenty five నీ సక్సెస్ రేట్ హండ్రెడ్ పర్సెంట్ పైకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
thank you thank you.
Next ఒకటి, ఈ బిగ్ బాస్ గురించి నీ అభిప్రాయం ఏంటి?
Bigg Boss గురించి నా అభిప్రాయం నేను ఫ్రాంక్గా చెప్పేసానంటే కొడతారేమో, స్టార్ మా వాళ్ళు కొడతారేమో.
ఎందుకు ఏమంటారు బావాలంతా, ఎవరు ఏమంటారు?
అంటే బేసిక్గా నాకు అంటే మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఒకటి, అంటే బిగ్ బాస్ కాన్సెప్టే అండి. మనకు ముక్కుమోహన్ తెలియని వాళ్ళతో, మనకి ఇంట్లో వాళ్ళతోనే మనకి చాలా గొడవలు అవుతుంటాయి. మన మన అమ్మతోనే ఒకసారి అరే మా అమ్మ అరిచినప్పుడు మనం హట్ అయిపోతుంటాం, మా అమ్మ మన అమ్మ మీద తిరిగి అరుస్తుంటాం.
అవును,
అలాంటిది ముక్కు మొహం తెలియని వాళ్ళు ఒక ఇంట్లో ఒక వంద రోజులు ఉండాలి అని అన్నప్పుడు గొడవలు ఆటోమేటిక్గా అవుతాయి.
హండ్రెడ్ పర్సెంట్ అవుతాయి.
సో ఆ గొడవలు జరిగేటప్పుడు కొన్ని కొన్నిసార్లు మనం ఇల్లాజికల్గా అరిచేస్తూ ఉంటాం, అది ఈగోకి తీసుకుంటాం, ఆ ఈగోలో అరుస్తాం, ఏదో మైండ్లో పెట్టుకుని అరుస్తూ ఉంటాం అనమాట.
అవును
సో అది మన బయట అయితే మనం యాక్సెప్ట్ చేస్తారు, కానీ బిగ్ బాస్ హౌస్లో మనం దాన్ని అరే ఇది ఇది మిస్టేక్, ఇది మీ నీ మిస్టేక్, ఇది నీ మిస్టేక్ అని అని అందరూ రెక్టిఫై చేసి దాన్ని దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ ఓటింగ్స్ జరుగుతాయి, అన్నీ జరుగుతాయి.
అవును,
నాకు బిగ్ బాస్ హౌస్లో అలా ఆడేవాళ్ళు ఈసారి ఎందుకో అంతగా అంటే అంత జెన్యున్గా లేరు అని అనిపించింది.
ఓకే,
అండ్ బేసిక్గా ఎవరు వెళ్ళినా కానీ హానెస్ట్గా అంటే బిగ్ బాస్ని ఒక గేమ్ లాగా వెళ్ళి ఆడకుండా రియాలిటీ షోగా వెళ్ళి వాళ్ళు ఏంటి ఇప్పుడు సి నేను నేను నాకు గొడవ జరిగితే ఒక పర్సన్ గొడవ ఏం లేకపోయినా ఒక ఒక పర్సన్ వచ్చి కొట్టేస్తాడు ఫస్ట్, అతని మెంటాలిటీ అది.
రియాలిటీ షో లాగా ఉండాలి. అవును
ఇంకొకటి ఏంటంటే ఉండి ఆలోచించి అరుస్తాడు, చెప్తాడు, ఇది చేస్తాడు, అన్నీ చేస్తాడు, అవసరమైతే తప్ప ఓవర్ రియాక్ట్ అవ్వడు.
అవును అవును,
సో ఆ పర్సనాలిటీస్ని వాళ్ళు ఎలా ఉంటారో అది కరెక్ట్గా అది షో చేస్తే బాగుంటుంది.
Hundred percent.
ఒక్కోసారి ఏంటంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే ఒక్కోసారి వాళ్ళు ఒకలా బిహేవ్ చేస్తారు, ఇంకోసారి ఇంకోలా బిహేవ్ చేస్తారు. సో వీళ్ళు వాళ్ళు వాళ్ళ వీళ్ళ ఎవరు ఏంటి అనేది క్లారిటీ ఉండదు.
మాస్కులు సేఫ్ జోన్లో ఆడడాల వల్ల ఇదంతా జరుగుతుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
అంటే ఒకటి అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని పరిస్థితులు ఏంటంటే నువ్వు అన్నట్టు వాళ్ళు ఒరిజినల్గా బయట ఎలా ఉంటారో అలా అక్కడ చూపించేస్తే జనం ఏమంటారో అని భయపడుతున్నారు అంటే, అంటే జనం తిడతారు అంటే అర్థం ఏంటి, నువ్వు బయట కరెక్ట్గా లేవనే కదా అర్థం. అది మార్చుకోవడానికైనా ట్రై చేయాలి. లేదు నేను ఎక్కడున్నా కరెక్ట్గానే ఉంటాను అన్నప్పుడు ఆ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళినప్పుడు కూడా అలాగే ఉండాలి.
ఎగ్జాక్ట్లీ.
అంతేగాని అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మాస్క్ వేసుకుని మంచోళ్ళలాగా బిహేవ్ చేసి మీరు తిడుతున్నా పడుతూ జనాల దగ్గర సింపతి కోసం సింపతి కార్డులు వేసుకుని అలా ఆడితే వర్కౌట్ కాదు.
అవును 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 అవును
అది అది రియాలిటీ షో తప్ప కామెడీ షో గేమ్ షో అయితే ఎట్టి పరిస్థితిలోనూ కాదు.
ఎగ్జాక్ట్లీ
నేను నువ్వు అన్నది నేను ఏకీభవిస్తున్నాను హండ్రెడ్ పర్సెంట్. అందులో అది బిగ్ బాస్ ఇంకా హైప్ రాకపోవడానికి కారణం, జనాల్లో ఇంకొంచెం తక్కువ మ్యాటర్ ఉండడానికి కూడా కారణం ఏంటంటే నువ్వు అన్నట్టు ఎవరికాడే వాళ్ళ ఓన్ క్యారెక్టర్ని షో చేయట్లేదు, వాళ్ళకి వాళ్ళకి మాస్క్లు వేసుకుని అలా చేసుకుని బిల్డప్ చేసుకుంటూ చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
అది నాకు అర్థమైంది.
అంటే ఎలా ఉంటుందంటే ఒకడు అరిచాడంటే వాడికి ఆ వీ వీక్లో వచ్చి మన నాగార్జున గారు లాస్ట్లో వచ్చి అరే ఓకే నువ్వు అరిచింది రీజనబుల్గా అంటే ఇంకో ఓకే నెక్స్ట్ వీక్లో నేను అరిస్తే నాకు కూడా అలాగే ఇంపార్టెన్స్ వస్తుంది. లేదు ఒకరు ఏడ్ చేశారు, అరే నెక్స్ట్ వీక్లో నేను కూడా ఏడిస్తే నాకు కూడా ఇంపార్టెన్స్ వస్తుంది.
అది చైల్డిష్గా ఉంటుంది ఆ mentality.
So yeah every week personality diversion అవుతుంటుంది.
Better అలా చూపించినా కూడా అది కూడా జన తీసుకుంటారు, అర్థం అవుద్ది వాళ్ళకి.
మేబీ వాళ్ళు కూడా నవ్వుకోవడానికి ఒకటి ఉంటుంది.
ఓహో వీడు ఒక చైల్డిష్ మెంటాలిటీ వీడిది, వీడు ఎంతవరకు వీడికి విన్నర్ కేటగిరీ కాదు వీడు అనేది వాళ్ళు జడ్జ్ చేసుకుంటారు.
యా యా
ఏదో ఒకటి అలా చేసినాడు ఒరిజినాలిటీ అన్నట్టు వదిలేయాలి.
<chuckles>
సరే పక్కన పెడితే నీకు అవకాశం వస్తే వెళ్తావా లేదు చెప్పు.
<chuckles>
ఇది మాస్క్ వేసుకోకుండా చెప్పాలి, పర్ఫెక్ట్గా చెప్పు. నీకు అవకాశం వచ్చింది బిగ్ బాస్కి రమ్మన్నారు, వెళ్తావా లేదా?
అంటే నేను వెళ్ళను.
వై?
అంటే బేసిక్గా నాకు మనకి నేను ఒక పది మందిలో ఉన్నాను అనుకోండి, ఆ పది మందిలో నాకు నచ్చలేదు అనుకోండి, నేను నచ్చలేదు వాళ్ళు అవాయిడ్ చేస్తాం.
సూపరు,
వాళ్ళు వచ్చి మాట్లాడే మాట్లాడినా కానీ నేను అవాయిడ్ చేస్తాను.
very good,
లేదు వాళ్ళు ఇంకా గొడవ పెట్టుకోవాలి అది అనుకున్నప్పుడు దాన్ని హ్యాండిల్ చేస్తాను.
సూపరు.
సో ఇది వాళ్ళు ఇప్పుడు నా నా మైండ్ సెట్. ఇప్పుడు నేను ఓ ప్రతి కావాలని చెప్పి నేను వెళ్ళి గొడవ పెట్టుకొని ఇది చేసుకొని ఒకవేళ నా సిచ్యువేషన్ రాలేదంటే ఇప్పుడు నేను ఇలా నేను నా నేను ఎలా ఉన్నాను అలాగే ఉన్నాను అనుకోండి. సో బిగ్ బాస్లో అక్కడ చాలా కెమెరాస్ ఉంటాయి, ఆ కెమెరాస్లో నేను అనే పర్సన్ నా పర్సనాలిటీ బయటికి రావడానికి కొంచెం టైం పట్టొచ్చు, లేదు అసలు నేను ఎడిటింగ్లో అది వెళ్ళిపోవచ్చు.
అవును,
సో నేను నేను ఎందుకు ఆలోచిస్తున్నానంటే ఇప్పుడు నేను అనేది అక్కడికి వెళ్ళిన తర్వాత నాది ఓపెన్ అయితే పర్లేదు, ఆ ఆపర్చునిటీ నాకు వస్తే పర్లేదు. ఆపర్చునిటీ రాలేదంటే అరే వీడు ఏం ఆడలేదు అసలు అంటే నే- నే- అంటే ఆడడానికి అది ఒక అంటే ఒక గేమ్ గేమ్స్ ఇది కాదు.
అదే అదే
సో రియాలిటీ షో కాబట్టి సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలా అయితే మన క్యారెక్టర్ అన్నది ఇలా పోర్ట్రే అవ్వచ్చు, ఇలా పోర్ట్రే అవ్వచ్చు. సో అసలు నేను అనేది ప్రాపర్గా ఆడియన్కి తెలుస్తుందా లేదా?
తెలుస్తుందా లేదా?
ఆ.
నేనేం చెప్తున్నానంటే ఇన్ని డౌట్స్ పెట్టుకోవద్దు, ఓకే?
ఆ. ఆ.
ఇప్పుడు నువ్వు అనుకున్న డౌట్స్ అన్ని ఏంటంటే చాలామంది లోపల ఉన్న వాళ్ళు కూడా మేము మామూలు రెగ్యులర్ లైఫ్లో లీడ్ చేస్తున్నప్పుడు డేలో మేము మాట్లాడుకునే కాన్వర్జేషన్స్, ఆ గొడవలు జనానికి వెళ్తున్నాయో లేదో, ఒక్క నామినేషన్స్లోనే వెళ్తాయేమో, నాగార్జున గారి దగ్గర ఉన్నప్పుడే కెమెరాలు పనిచేస్తాయేమో అనుకుని అప్పుడు మాత్రమే వెలిబుచ్చుతూ ఉంటారు వాళ్ళ ఫీలింగ్స్.
హ్మ్. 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 <chuckles> అవును. అవును.
అక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ రికార్డ్ చేస్తున్నారు, ట్వంటీ ఫోర్ అవర్స్ జరుగుతున్నాయి.
ఆ!
కాబట్టి నువ్వు సొంతంగా ఏమి ఎక్కువ ఆలోచించకుండా, థింక్ చేయకుండా ఉంటే ఉంటాం లేకపోతే లేదనుకుని నీ పర్సనాలిటీని నువ్వు ఇప్పుడు అన్నా అవాయిడ్ చేయాలనిపిస్తే చేసేయి, ప్రేమించాలనిపిస్తే చేసేయి, తిట్టాలనిపిస్తే తిట్టేయి, కొట్టాలనిపిస్తే కొట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రేంజ్లో నువ్వు ఏమనుకుంటున్నావో అది అక్కడ చేసేసేలా. కొట్టడం అంటే కొట్టేయడం కాదు బాబు, మళ్ళీ బాబు నమస్కారం. నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావు అలా ఒరిజినల్గా ఉంటే ఏమో అది ఎంత దూరం తీసుకెళ్తుందో తెలియదు కదా.
ఆ!
అవాయిడ్ చేయడం ఎందుకు? అది బిగ్గెస్ట్ రియాలిటీ షో, అది వరల్డ్ వైడ్ దానికి పాపులారిటీ ఉంది.
హ్మ్. అవును.
అలాగే ఇప్పుడు అప్కమింగ్ వచ్చే ఆర్టిస్టులు కానీ మీలాగా వచ్చే వాళ్ళకి కానీ రేపు మూవీ ఆపర్చునిటీ రావడం, మీ ఓన్గా ఒక మైండ్, ఇతను మనిషి సీరియల్లో చూసి ఒక మీ మీద ఒక అభిప్రాయం ఉంటుంది అంతే.
అవును. ఆ క్యారెక్టర్‌ని ప్రేమిస్తారు సీరియల్.
కానీ అక్కడ నిన్ను ప్రేమిస్తారు, ఒరిజినల్గా నీ మనస్తత్వాన్ని ప్రేమిస్తారు.
అవును.
కాబట్టి మనల్ని మనం మనం కరెక్టే అని అను నమ్మితే ఆవిష్కరించుకోవడంలో తప్పులేదని నా ఫీలింగు. నా ఉద్దేశంలో దొరికితే ఛాన్స్ వెళ్ళిపో.
సార్ మీరు చెప్పారు కాబట్టి
నేను చెప్పాను కాదు,
అంటే ఆహ్, అంటే మీరు చెప్పిన తర్వాత నాకైతే ఒకటి ఆహ్, అనిపించింది.
థింక్ చేయంటున్నా.
డబ్బులిస్తే వెళ్ళిపోవచ్చు.
ఇస్తారు ఎందుకు ఎవరు, రేపు పొద్దున కొడితే యాభై లక్షలు ప్రైజ్ మనీ కూడా వస్తుంది కదా.
ఏదైతే వెళ్ళిపోవచ్చు. అయితే వెళ్ళిపోవచ్చు అనుకుంటా. ప్రైజ్ మనీ కోసం వెళ్ళొచ్చు.
అదే కదా. సరే, నేను కూడా ప్రయత్నం చేస్తున్నా, అది ఏం జరుగుతుందో తెలీదు.
ఆ!
నా వరకు నేను నెక్స్ట్ ఇయర్ వెళ్ళాలి అని ట్రై చేస్తున్నాను, చూద్దాం.
నే- నేనైతే అనుకుంటున్నా డెఫినెట్లీ మీరు అంటే ఎందుకంటే మీకు ఆ ఎక్స్పీరియన్స్ ఉంది, మీ క్యారెక్టర్ ఆ మంచితనం కానీ మీరు ఉండే కానీ ఒక డిఫరెంట్ యూనిక్నెస్ ఉంది. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంటర్టైన్ చేయాలి. అండ్ యాజ్ ఏ సింగర్గా డాన్సర్గా మీరు మల్టీ టాలెంట్ అన్నీ ఉన్నాయి కాబట్టి you are fit for that Bigg Boss house. And మీకు ఆ నాలెడ్జ్ కూడా ఉంది.
Thank you, thank you so much, thank you so much Amar, నా కోసం టైం స్పెండ్ చేసి మా వాళ్ళతో సరదాగా మాట్లాడినందుకు, నా ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పినందుకు చాలా చాలా thanks.
So definitely have to be in the house. Thank thank you.
Future నీది బ్రైట్గా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అదిరిపోయేలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Definitely
మన సినిమా డ్యామ్ షూర్ జరుగుతుంది, మేలో రిలీజ్ చేస్తున్నాం కూడా.
కొట్టేద్దాం పక్కా పక్కా.
ఓకేనా? All the very best.
Thank you,
Thank you, love you.
bye.
మనవాడి క్యారెక్టర్ ముక్కు పుడక, ముక్కు పుడక కదా, ముక్కు పుడకలో క్యారెక్టర్ పేరు చెప్పు వాళ్ళకి.
అండ్ ముక్కు పుడక కిట్టు చిలిపి దొంగ.
కిట్టు చిలిపి దొంగ మిమ్మల్ని బాగా ఎంటర్టైన్ చేస్తున్నాడు కదా. ఇంకా చాలు, నాకు తెలిసి సినిమాల్లోకి వెళ్తున్నాడు, సినిమాల్లో కూడా బీభత్సంగా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాడు. ఇప్పుడు ఎలా చూస్తున్నారో అంత ప్రేమగా మూవీస్ని కూడా మీరు ఎంకరేజ్ చేయాలని, మా ఇద్దరు కాంబినేషన్లో వచ్చే ఫిల్మ్ని మీరు బాగా ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you one and all, love you. Me Sreeraj Balla. నువ్వేమైనా చెప్పాలంటే చెప్పేసేయ్.
సో చెప్పడానికి ఏం లేదండి, అన్నీ మాట్లాడేసుకున్నాం. నెక్స్ట్ మూవీ అన్న దాంతోనే మీ మీ ముందరికి వస్తాం, ఇద్దరు ఇలా కలిసి వస్తాం ఈసారి.
Yeah,
so అంతవరకు thank you so much. Me love ఇలాగే చూపిస్తూ ఉండండి. And don't forget to like, share, subscribe S B audio channel.
thank you, thank you dear, bye.
Thank you, thank you bro, bye.